बस बस। सूर्या भी देना यार।
6వ తారీఖు సాయంత్రం 11 గంటలకు అఫ్జల్ అనే వ్యక్తి అల్తఖ్వా కిరాణా షాప్ నడిపిస్తున్నాడు. ఆయన 11 గంటలకు కిరాణా షాప్ నడిపిస్తుండగా ఆయన సమీప బంధువులు, అన్న కొడుకులు ఆదిల్, ఫర్దాన్ అండ్ ఫైసల్ అని ముగ్గురు వచ్చి ఆయన మీద అటాక్ చేసడం అనేది జరిగింది. తర్వాత ఆయన తీసుకొచ్చి ఆయన దవాఖాన పంపించాము. దవాఖానలో ప్రిలిమినరీ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మా దగ్గరకు వచ్చేసి 7వ తారీఖు నాడు కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్లో ఏమని రాశాడంటే ఆయనకి వాళ్ళ అన్న కొడుకులకి గత కొంతకాలంగా చిన్న ఇష్యూస్ మీద గొడవలు నడుస్తున్నాయి. దానివల్ల ఈ అన్న కొడుకులు అఫ్జల్ కిరాణా షాప్కి వచ్చేసి అఫ్జల్ని కొట్టడము జరిగింది. దాని మీద మేము కేసు రిజిస్టర్ చేశాము. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాము.
సరే, వీళ్ళని రౌడీ షీటర్లు అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం సార్?
ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆదిల్, ఫర్దాన్ అండ్ ఫైసల్ ఎలియాస్ ఫర్హాన్, వీళ్ళ ముగ్గురు మీద అయితే ఇప్పటివరకు మాకు తెలిసిన ప్రకారం షీట్స్ అయితే ఏమీ లేవు. వీళ్ళు కంప్లైంట్కి సమీప బంధువులు.
సార్, ఇప్పుడు ఇతన్ని దేనితో దాడి చేశారు?
ఈయన వాళ్ళు రావటం వచ్చారు. ఈయన షట్టర్కి ఒక చిన్న కడ్డీ ఉండే, ఆ కడ్డీ మీద ఈ ముగ్గురులో ఉన్న కలిసి వ్యక్తి కొట్టాడని మాకు CCTV footage మీద తెలుస్తుంది.
ఈ ఫ్యామిలీ వాళ్ళు.
అరెస్ట్ చేసిరా సార్ వీళ్ళు దాడికి పాల్పడ్డ వాళ్ళని?
ఎస్, వాళ్ళని అదుపులో తీసుకున్నాం.
సార్, ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్ అనేది మీరు ఇచ్చారా, ఎవరన్నా ఇచ్చారా? అంటే సీసీ ఫుటేజ్ అంటే సీక్రెట్, కానీ ఎవరికి ఇవ్వదు కదా. మీరు దానిపైన ఎవరిపైన కేసు పెడుతురా?
ఇది దాని మీద విచారిస్తున్నాము.
సీసీ ఫుటేజ్ అనేది ఓన్లీ పోలీసులకే అధికారం ఉంటుంది, అది కూడా అండి.
అది
ఎందుకంటే రేపటి రోజు ఏమైనా అయినా ఇన్వెస్టిగేషన్లో ప్రాబ్లం అవుతుంది అందరి చేతులకు వెళ్తే. కానీ వాళ్ళపైన మరి మీరు కేసు నమోదు చేశారా?
CCTV దాని మీద విచారిస్తున్నాము. అది ఎవరిచ్చారు ఏమనేది దాని మీద.